కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు గదలాలే ఈ నేల, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు గదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలెయ్యాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలెయ్యాలే, అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
ఈ పాదయాత్ర చాలా సాధారణంగా మొదలైంది. అదేవిధంగా ఈ రోడ్డు కూడా అదేవిధంగా కేవలం 100 రూపాయలు, 120 రూపాయల చెప్పులతో నడుస్తూ ఎక్కడే గాని ఇబ్బంది పడకుండా జాతి కోసం, జాతి ఐక్యత కోసం, జాతి ఎస్టీ రిజర్వేషన్ కోసం పోరాడుతున్న మేము సాధారణంగా, అతి సాధారణంగా కూడా మేము బయలుదేరి వస్తున్నాం. ఎక్కడన్నా అవసరం అంటే మామూలుగా వాటర్ తీసుకోవడం, తాగడం, ఎక్కడన్నా ఎవరన్నా మా జాతి బిడ్డలు భోజనాలు పెడితే తినడం, ఏదన్నా చిన్నపాటి సాయం చేస్తే తీసుకో.